Taarak Mehta ka Ooltah Chashmah.
One two three four five six seven eight nine ten. దాక్కున్నారా? నేను వస్తున్నాను. ఓహో, అయితే సోను ఇక్కడ దాక్కుందా? ఇప్పుడే పట్టేసుకుంటా. పట్టేసుకున్నా.
మమ్మీ!
ఏయ్ హలో!
ఈ క్యాండిల్ లైట్ కోలాటం చాలా సరదాగా ఉంది. మీరేమంటారండి?
అయ్యో Daya, నువ్వు ఏం చేస్తున్నావు చూసుకో. Daya, ఓ Daya, Daya, నువ్వు నీ ఊహల్లో డాన్స్ చేయడం ముందు మానే. ఈ కొవ్వొత్తులు ఆరిపోయి వెలిగించు.
అవునా, ఇదంతా నా ఊహ? కానీ చాలా బాగుంది.
అయ్యో Daya, మనం ఇక్కడ క్యాండిల్ లైట్ కోలాటం ఆడడానికి రాలేదు. సొసైటీలో అసలు పవర్ ఎందుకు పోయిందో అది చూడడానికి వచ్చాం ఇక్కడికి.
Daya ఆంటీ లోపల ఎప్పుడు డాన్స్ చేసే భూతం ఉంటుంది అనుకుంటా.
అబ్బా, ఈ దోమలు ఎంత ఇబ్బంది పెడుతున్నాయో.
తాతగారు, మీ ముక్కు మీద ఉండాది. మీ ముక్కు మీద, ముక్కు మీదే, నెత్తి మీద కూడా ఉండాది.
కరెంటు వచ్చేసింది.
అయితే ఈ కొవ్వొత్తులు ఆపేయచ్చు. ఉఫ్.
అయ్యో డాక్టర్ గారు, ఏంటిది? కాస్త చూసుకోవచ్చు కదా.
సారీ సుబ్బారావు.
ఇదిగో సెక్రటరీ, నా కోతి నువ్వెందుకయ్యా ఊదావు?
సరే, ఇక కరెంట్ వచ్చేసింది కదా, పదండి అందరం వెళ్ళి పడుకుందాం.
ఈరోజు ఈ దెయ్యం పిల్లలతో నేను ఆట ఆడేసుకుంటాను. Tappu సేనాని నేను భయపెడతా, వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తా.
మళ్ళీ కరెంటు పోయిందేంటి?
ఇప్పుడు అస్సలు ఆట మొదలవుతుంది. ఇప్పటికే చాలా భయపడిపోయి ఉంటారులే. ఎలా భయపడ్డారు? Tappu సేనాని ఈ రోజు నేను భయపెట్టేశాను. ఎంత చేస్తే అంత భయపడ్డారు. నేను మీ వయసులో ఉండేటప్పుడు ఒక్కడిని దాగుడు మూతల ఆటల్లో చీకట్లో నేను ఒక్కడినే దాక్కునేవాణ్ణి. ఇంక మీరున్నారే.
పోపట్ అంకుల్, ఎక్కువ నవ్వకండి. మేము మిమ్మల్ని భయపెడితే మీరు ఇంతకంటే ఎక్కువ భయపడతారు.
చిచి, నేను అదే చెప్తున్నాను. నేను మీ అందరిలాగా పిరికివాణ్ణి కాను. భలే కిక్కొచ్చింది. సోను మోహన్ చూడు, పిరికి పిల్లలు.
పోపట్ అంకులే Tappu సేనాకి నెక్స్ట్ టార్గెట్. ఇంకా మనకి ఒకే ఒక్క మిషన్ ఉంది, ఆయన్ని భయపెట్టి ఫ్యూజ్ ఎగరగొట్టాలి.
పద రిపోర్టర్ పోపట్లాల్, ఈ రోజుకి పని అయిపోయింది. అంతా ఖాళీగా ఉంది. చూస్తుంటే ఈరోజు ఆఫీసులో బాగా లేట్ అయినట్టుంది. ఈ లైట్కి ఏమైంది? వీలైనంత త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి.
కమాన్ Tappu సేన, మిషన్ మొదలు పెడదాం.
ఈ రోజు న్యూస్ వరకు ఏ ప్రాబ్లం లేదు. ఇంకా ఈ రాత్రికి ఏ ప్రాబ్లం లేకపోతే అదే చాలు.
నీళ్ల స్ప్రే లాగా పిస్ పిస్ అని ఎవరు చేస్తున్నారు? అది వస్తుందా ఏంటి? నా వెనుక ఎవరో వస్తున్నట్టుగా ఉందే. శబ్దాలైతే మాత్రం వస్తున్నాయి, కానీ ఇక్కడ ఎవరు కనబడటం లేదే.
కొల్లి నువ్వు స్టార్ట్ చెయ్యి.
అస్సలు అర్థం కావడం లేదు. నేను నడిచే శబ్దమా లేకపోతే ఇంకెవరైనా శబ్దం చేస్తున్నారా? ఒకవేళ డ్యాన్స్ చేసే భూతం ఏదైనా నిజంగా వచ్చిందా ఏంటి? అయ్యో, ఇంకోసారి ధైర్యం చేసి వెనక చూస్తాను. ఎవరూ లేరు. మరి శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది?
ఎస్ Tappu సేనా.
అయ్యో, ఈరోజు నా పని అయిపోయింది, చచ్చాను రోయ్. అయ్యో దేవుడా.
ఏంటి పోపట్ అంకుల్, భయపడ్డారు కదా?
అరే Tappu సేనా, భయపడలేదు. నేను ఈ అరటి తొక్క మీద కాలు పెట్టి జారి పడిపోయానంతే, అంతే, ఇంకేం లేదు ఇక్కడ. పోపెట్ట అంకుల్ని భయపడడం అంత ఈజీ కాదు. పదండి పదండి, మీ మీ ఇళ్లకు వెళ్ళండి.
ఈ రోజు అంటే అరటి తొక్కని తప్పించుకున్నారు, కానీ ఎన్ని రోజులు తప్పించుకుంటారో నేను చూస్తాను.
ఆ పిల్లలైతే నన్ను నిజంగా భయపెట్టేశారు.
సైలెంట్ గా నా వెనకరండి.
Sonu start.
నీ శరీరాన్ని నేను ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
ఎవరు ఎవరు నా శరీరాన్ని ముక్కలు ముక్కలు చేస్తా అన్నది?
No Gogi.
ఇదేదో పేడకల్లాగా ఉంది. ఎవరు ఎవరు? ఈ మధ్య కలలని త్రీ డీ ఎఫెక్ట్లో కనిపిస్తున్నాయేంటి? ఇప్పుడు ఈ లైట్ కూడా ఆన్ ఆఫ్ అవుతుందేంటి? కాస్త మంచినీళ్ళు తాగుతాను.
మేమెవరో తెలుసా?
త్రిమూర్తి భూతాళం. హే, పోపట్ అంకుల్ భయపడ్డారు.
భయపడ్డారు భయపడ్డారు. భలే భలే.
పోపట్ అంకుల్ భయపడ్డారు.
అంకుల్ భయపడ్డారు.
పోపట్ అంకుల్ భయపడ్డారు. భయపడలేదు, నిద్రపోయారు.
ఏంటి? కానీ ప్లాన్ ఫెయిల్ అవ్వడానికి వీల్లేదే.
నాకు తెలిసి పోపట్ అంకుల్ నిజంగానే భయపడరేమో.
నా దగ్గర ఇంకో పక్కా ప్లాన్ ఉంది, దానికి పోపట్ అంకుల్ తప్పకుండా భయపడతారు.
రేపు భయపెడదాంలే. నన్ను చూస్తుంటే నాకు నిద్ర వచ్చేస్తుంది.
ఈ రోజుకి రెస్ట్ తీసుకోండి, రేపు పోపట్ అంకుల్ని భయపెట్టే తీరాలి.
ఇంకా ఏమేం ప్లాన్స్ వేసుకొస్తారో తెలియటం లేదే నా పైన. ఈ పిల్లలు ఎంతగా భయపెట్టారంటే అసలు భూతం నిజమా నకిలీదా అని నాకు నిజంగా తెలియటం లేదే. అర్థం కావట్లేదు ఎవరు ఎటు నుంచి వస్తారో. ఎవరు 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 ఎవరో? మిమ్మల్ని నేను వదిలిపెట్టను. ఎవరది? త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి. అసలే ఎవరు ఎక్కడి నుంచి వస్తారో తెలీదు. త్వరగా పదా.
ఆ గోలీ, గోగి మనకి సిగ్నల్ ఇస్తున్నాడు.
ఓ ఆహా గోగి, ఇదిగో నా సిగ్నల్ చూపిస్తున్నాను.
ఇప్పుడు లైట్ కూడా పోయిందే.
డబల్ దెయ్యం అటాక్ లాంచ్.
తింట మాపు, ఇక వెళ్దాం పదా. ఈ గోలీ ఎప్పుడు ఇంతే.
ఎవరు లేరు.
Getup change.
Getup change.
Yes, mission is on.
వీళ్ళిద్దరూ సెకండ్ హ్యాండ్ ఫిలిం లో థర్డ్ గ్రేడ్ భూతాల్లా కనిపిస్తున్నారు. ఊపట్ అంకుల్ వీళ్ళని చూసి నవ్వకుండా భయపడతాడంటావా Tappu?
ఇది ఫుల్ ప్రూఫ్ ప్లాన్ సోను. ఇంకా ఒక పని మిగిలే ఉంది.
పిల్లలే కాదు, ఈ మధ్య కాకులు కూడా రాత్రిపూట నిద్రపోవడం లేదు. అయ్యయ్యో, అబ్బో డ్యాన్స్ చేసే భూతం చూస్తుంటే వెళ్ళిపోయినట్టుంది. పదా త్వరగా. అయ్యో.
అయ్యా! అయ్యా!
పోపట్ అంకుల్ ప్రపంచం కదిలిపోయింది. గోలీ, ఇటు నుంచి వెళ్ళు, నేరుగా పోపట్ అంకుల్ ముందుకి. It's time for the final part.
అక్కడ ఎవరూ కనిపించడం లేదే. ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఇప్పుడు ఇప్పుడు ఎవరు గుద్దారు నన్ను? ఇక్కడ ఎవరు కనిపించడం లేదు. నన్ను వదిలేసే, నన్నేం చేయొద్దు. ఏం కావాలి నీకు? నీకు ఏ అన్యాయం చేశాను నేను? మళ్ళీ ఇప్పుడు ఇదేంటి? అయ్యో అయ్యో, ఇంకా ఏం జరగబోతున్నదో ఏంటో. అయ్యో దయ్యం, కాపాడండి కాపాడండి, నన్ను కాపాడండి. ఇది భయంకరంగా ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా నా వెంటే వస్తుంది. అయ్యో, మళ్ళీ మళ్ళీ ఎందుకు నా వెంట పడుతున్నాయి?
నువ్వు మాకు భయపెట్టలేదు కదా, అందుకే పెరుగుతూ ఉన్నాం. వా!
ఎవరు చెప్పారు నేను భయపడినని? నాకు చాలా భయం, భయపడుతూనే ఉంటాను, ప్రతిదీ భయమే. అయ్యో నన్ను వదిలేయండి. భయం లేదని చెప్పారు, పిలిపించుకున్నట్టుంది. ఈ ఊరంతా దయ్యాల నివాసంలాగా కనిపిస్తుంది, ఎటు చూసినా పోతాలే. అయ్యో ప్లీజ్ ఆగండి, ఆగండి, ఇంకా ఆగండి ఇంకా. రెండు రోజుల నుంచి భయపడి నిద్ర కూడా పోలేదు. ఆఖరికి ఎప్పుడు తిన్నానో కూడా గుర్తులేదు.
ఎందుకు పోపట్ అంకుల్, ప్రపంచం కదిలిందా ఏంటి?
అంటే మీకు కూడా కాస్త భయం ఉందన్నమాట.
కొంచెమా? చాలా. నేను ఇప్పుడు అన్నిటికీ భయపడి చేస్తున్నాను.
చూసారా Tappu క్లాన్?
మళ్ళీ పోతావా? కాపాడండి!
పోపట్ అంకుల్ ప్రపంచం కొద్దిగా ఎక్కువగానే కదిలిపోయింది.